కత్తెర గుర్తు వచ్చింది. మాకు గతంలో నలభై సంవత్సరాల్లో కూడా మాకు ఎస్టీకి రాలేదు. మా సీఎం రేవంత్ రెడ్డి వల్ల, మా దయ వల్ల మాకు ఎస్టీకి వచ్చింది. మళ్ళీ మేము చాలా గౌరవం ఇస్తున్నాం. ఇంకా జగ్గారెడ్డి సార్ వల్ల, ఎమ్మెల్యే జగ్గారెడ్డి సార్ వల్ల, మన నిర్మల జగ్గారెడ్డి అక్క వల్ల మనకు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నా. మన ఊర్లో ప్రజల్లో కూడా మాకు మనకు మంచిగా అవకాశం దేవ్ సింగ్కి వచ్చినందుకు మంచి సంతోష సంతోషపడుతుర్రు. మనకు వచ్చేసి విలేజ్లో ఏమేం డెవలప్మెంట్ లేదో, గతంలో ఇప్పుడు ఏమేం జరిగిందో మనకు తెలియదు. గతంలో జరిగింది మనం కూడా చెప్పనికి లేదు. మనము ఇప్పుడు రూలింగ్ పార్టీ జగ్గ మన జగ్గారెడ్డి సార్ మన ఆధ్వర్యంలో ఉన్నారు, మన దామోదర్ సార్ ఉన్నాడు, మా నిర్మలక్క ఉన్నది. సీఎం దాకా మన రేవంత్ రెడ్డి సార్ దగ్గర కూడా మనం తేగలుగుతాము, చేయగలుగుతాము. మాకు రోడ్లు రైతులకు వచ్చిన మనకు అంటే బాధలు ఏమున్నాయంటే రోడ్లు బాధలు ఉన్నాయి. ఏది రైతు ప్రతి ఒక్క రైతు బిడ్డ చేనుకు పోతే మసాలా సంచి ఎత్తుకొని పోవాలంటే కూడా నెత్తి మీద ఎత్తుకొని పోతున్నారు. బండ్లకు, ఎడ్లకు, ఏది దానికి అన్నిటికీ ఏ దానికైనా సల్వత్ లేదు. ఇంకోటి మనం గతంలో నాలుగు సంవత్సరాలు ఐదు పది సంవత్సరాల సంధి కూడా చే నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినాయి, పది సంవత్సరాలు గడిచిపోయినాయి చెప్పి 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 అయినా ఇప్పటిదాకా కూడా కాలేవు. కానందుకు మనం కూడా మేము కూడా జగ్గారెడ్డి సాబ్ దగ్గర ఏం.